Hello అండి, welcome to our YouTube channel. ఇది వచ్చేసి కార్తీక పౌర్ణమి ముందు రోజు పూజా సామాన్ తీసుకుందాం అనేసి షాప్కి అయితే వచ్చాము. కొబ్బరికాయలు ఏంటండి బాబు, 50 రూపీస్కి ఒక్కటంటే అస్సలు తగ్గట్లేదు బేరం ఆడుతుంటే. ఇక వేరే దగ్గర తీసుకుందాం అనేసి ఇక లోపలికైతే వచ్చాను. ఇక వేరే సామాన్ తీసుకుందామని నాకు కావాల్సినవి అయితే చూస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ 3 రకాల వత్తులు ఉన్నాయి. అన్నిట్లోనూ 365 ఉంటాయంట. ఇక నాకు కావాల్సినవి అయితే తీసుకొని నెక్స్ట్ పూల దగ్గరికి అయితే వెళ్ళాను. ఇక 2 రకాల పూలు అయితే కొన్ని తీసుకొని నెక్స్ట్ ఇక ఉసిరికాయలు తీసుకుందామని వెళ్ళాను. 10 రూపీస్కి ఒకటంట ఉసిరికాయ అసలు. ఇక అవి కూడా తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇది వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు మార్నింగ్. నైటే అనుకున్నాను అసలు ఎలాగైనా పొద్దున్నే లేచి 6 అయ్యే వరకల్లా పూజ కంప్లీట్ చేసుకోవాలనుకున్నాను. అనుకున్నట్టుగానే 3:30కి లేచి ఫ్రెష్ అప్ అయ్యాను. ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అవుతుంది. ఎలాగైనా 6 లోపు పూజ అయితే కంప్లీట్ చేసుకోవాలి. అవును, నాకు ఒకటి తెలీదు, ఎందుకు కార్తీక మాసంలోనే తెల్లవారుజామునే పూజ కంప్లీట్ చేసుకోవాలంటారు? మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి పూజకు కావాల్సిన పూలు, ఉసిరికాయలు అయితే తీసి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే దేవుని ఫోటోలను నీళ్ళతో మంచిగా తుడిచిపెట్టాను. తుడిచిపెట్టిన తర్వాత గంధం కుంకుమతో బొట్టు అయితే పెట్టాను. తర్వాత దేవుని ఫోటోలకైతే పూలైతే పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి దీపం పెట్టుకునే ఐటమ్స్ ఉంటాయి కదా, వాటిని అయితే మంచిగా క్లీన్ చేసుకుంటున్నాను. వీటినైతే మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. వీటితో పాటు బయట దీపాలు పెట్టడానికి చిప్పలు ఉంటాయి కదా, వాటిని కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. క్లీన్ చేసిన తర్వాత వీటికి కూడా ఇంకా గంధం కుంకుమతో కలిసి బొట్లు అయితే పెట్టాను. ఇక పెట్టిన తర్వాత ఇక్కడ అన్ని సెట్ చేసుకున్నాను. పూజకు కావాల్సినవి ఉసిరికాయలు కూడా సెట్ చేసి పెట్టేశాను. ఇక పూజ చేయడం అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను.
ॐ నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరా మహాదేవా త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఇక అనుకున్నట్టుగానే 6 లోపు అయితే పూజ అయితే ఇలా సింపుల్గా కంప్లీట్ అయితే చేసుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత ఇక ఇంటి ముందు ఇలా దీపాలు అయితే పెట్టాను. మాకు తులసి చెట్టు లేదు, ఎందుకంటే చూడండి ముందు వరండా చాలా చిన్నగా ఉంటుంది, మళ్ళీ అక్కడ ఎండ కూడా పడదు, అందుకే తులసి చెట్టు పెట్టలేదు. ఉండేదే రెంటెడ్ రూమ్, ఇక ఎప్పుడు ఖాళీ చేస్తామో తెలీదు, అందుకే పెట్టుకోలేదు. ఇక నెక్స్ట్ ఇక వెనుక వరండాలో కూడా దీపాలు అయితే పెట్టేశాను. చూడండి ఇంకా చీకటిగానే ఉంది, ఎవ్వరూ లేవలేదు. ఎనీవే అనుకున్నట్టుగా 6 లోపు పూజ అయితే అయిపోయింది. ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో, ఈవినింగ్ కూడా ఇక స్నానం చేసి ఇలా దీపారాధన అయితే చేసుకున్నాను. నేను అదే రోజు నారికేల దీపం కూడా పెట్టాను. అది ఎలా పెట్టాను ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ప్రసాదంగా పరమాన్నం కూడా వండాను, ఇక అది కూడా దేవుని దగ్గర పెట్టాను. ఈవినింగ్ ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత గుడికి అయితే వచ్చాము. ఈ గుడి వచ్చేసి వెంకటేశ్వర స్వామి గుడి, మా రూమ్కి దగ్గరలోనే ఉంటుంది. కార్తీక పౌర్ణమి రోజు వీలైతే పక్కా గుడికి వెళ్ళాలంటారు కదా, అందుకే గుడికి అయితే వచ్చేసాము. మేము వచ్చేసరికి ఇలా దీపాలతో డెకరేషన్ అయితే జరుగుతుంది. దాన్ని అయితే కొద్దిసేపు అలా చూసాము. లోపల జనాలు కూడా చాలా మంది ఉన్నారు, అప్పుడే వస్తున్నారు. ఇక కార్తీక మాసంలో ఎక్కువ ఈవినింగ్ టైంలోనే గుడికి వెళ్తారు కదా, రీజన్ ఏంటి మీకు తెలుసా? కామెంట్లో చెప్పండి. ఇక మేమైతే గుడి లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. ఫస్ట్ అయితే దర్శనం అయిపోయిన తర్వాత ఇక 365 వత్తుళ్ళు ఉంటుంది కదా, అది కాలుతామని ఇక రెడీ అయితే చేస్తున్నాను నేను. ఇక్కడ ఇంటి దగ్గర నుండే అన్నీ రెడీ చేసుకొని తీసుకొచ్చాను. ఇక్కడ ఆల్రెడీ కాలుస్తున్నారు. ఇక ప్లేస్ దొరికితే నేను కూడా ఇక పెట్టేద్దామని చూస్తున్నాను. ఇక్కడ కొంచెం ప్లేస్ దొరికితే ఇక్కడైతే పెట్టేస్తున్నాను. ఉసిరికాయలు కూడా తీసుకొచ్చాను, అవి కూడా ఇక పెట్టేస్తున్నాను. కార్తీక మాసంలో ఉసిరి దీపాలే స్పెషల్ కదా, అలాగే ఉసిరి చెట్టు కింద కూర్చొని అన్నం తినాలంటారు కదా, అలా ఎందుకంటారో మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి. నాకైతే తెలీదు అసలు అలా ఎందుకంటారో.
విశ్వేశ్వరా మహాదేవా త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ॐ నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరా మహాదేవా త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ
దీపం పెట్టడం అయిపోయిన తర్వాత ఇక ఇక్కడ మా ఆయన అయితే కొబ్బరికాయ అయితే కొడుతున్నాడు. కొబ్బరికాయ కొట్టడం అయిపోయిన తర్వాత ఇక ఇక్కడైతే కొద్దిసేపు అలా కూర్చున్నాము. కొట్టిన కొబ్బరికాయను తిన్నాము. అలాగే ఒక పులిహోర ప్యాకెట్ కూడా తీసుకొని తిన్నాము. అదేంటో గుళ్ళో చేసిన పులిహోర కానీ వేరే ప్రసాదాలు కానీ చాలా టేస్టీగా ఉంటాయి కదా, అవి మనం ఇంట్లో చేసుకుంటే అంత టేస్టీగా ఉండదేంటో. ఇక ఇక్కడ దీపాలు పెట్టడం అయితే స్టార్ట్ చేస్తున్నారు. నేను వెళ్ళేసరికి దీపాలన్నీ పెట్టేశారు. ఇక నేనైతే పెట్టినట్టుగా ఫోటో అయితే దిగాను. అసలు చూడండి జనాలు ఇంకా వస్తున్నారు నైట్ అయ్యే కొద్దీ. మేము వచ్చినప్పుడు ఇలా లేకుండే, కొంచెం ఇంకా తక్కువనే ఉండే. ఇప్పుడు చూడండి ఇక గుడి మొత్తం నిండిపోయింది. అసలు గుడిలో ఒక హ్యాపీనెస్ ఏంటంటే నాకు ఇద్దరు వాయినాలు కూడా ఇచ్చారు. వరలక్ష్మి వ్రతం రోజు ఇస్తారు కదా, అలానే ఇద్దరైతే ఇచ్చారు. గుడిలో వాయినం అందుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది.
నమస్తే అస్తు.
ఇక కొద్దిసేపు అక్కడే కూర్చొని తిరిగి రూమ్కి అయితే వెళ్ళాము. ఇంతకీ వీడియో ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.